పోతన గారి జీవితంలో ఒక అద్భుతమైన ఘట్టం జరిగింది. పోతన గారు పర్ణశాలలో కూర్చొని భాగవతాన్ని ఆంధీకరిస్తున్నారు. కర్ణాటక చెందిన ప్రభువు పోతన గారు నాకు భాగవతాన్ని అంకిత అంకితం ఇవ్వనంటున్నారు. అందుకని వెళ్ళి బంధించి తీసుకురమ్మని సైన్యాన్ని పంపించాడు. ఎవరు? కర్ణాటక చెందిన కర్ణాటకకి చెందినటువంటి ఒక ప్రభువు పోతన గారిని ఆ భాగవతాన్ని ఆయనకి అంకితం ఇవ్వలేదని చెప్పి బంధించి తీసుకురమ్మని చెప్పి పంపిస్తాడు తన సైన్యాన్ని. తీరా వారు అక్కడికి వెళ్ళి పోతన గారిని బంధిద్దామనుకుంటే పర్ణశాల యందు ఒక పెద్ద వరాహం ఒకటి పడుకునుంది. తెల్లటి పంది ఆ శ్వేత వరాహం కోరలు చూపించి పెద్ద అరుపు అరిచింది. భయపడిపోయి వాళ్ళు వెరిపోయారు ఆ సైనికులంతా. సైన్యాధిపతి వచ్చాడు. ఆయన కూడా వరాహాన్ని చూసి భయపడిపోయి వెళ్ళిపోయారు. మహారాజే స్వయంగా వచ్చాడు. అసలు ఆ వరాహమూర్తిని చూసి హడలిపోయి చేష్టలుడిగిపోయి ఉండిపోయాడు. లోపల మహానుభావుడు పోతన గారు ఆయన్ని నిగ్రహించను, భాగవతం నాకు అంకితం ఇవ్వమని ఒక్కసారి అంటే ఆయన్ని ఆ భాగవతాన్ని అంకితం ఇవ్వమని అడగను, ఒక్కసారి దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలని ఆయన మనసులో స్మరించుకున్నాడు. ఆయన అలా మనసులో అనుకోగానే పడుకున్న వరాహం లేచి బయటకి ఆ ఒళ్ళు ఇదిల్చుకొని వెళ్ళిపోయిందనమాట. ఈయన లోపలికి వెళ్ళాడు రాజు తన పరివారంతో. ఆ వెళ్ళి పోతన గారిని దర్శనం చేసుకొని నమస్కరించి, అయ్యా, నేను మీ పర్ణశాలలో అంటే మీ పర్సన్ మీ పర్ణశాలలోకి వద్దామనుకున్నాను. బయట అంత పెద్ద వరాహం పడుకొని అరుస్తుంది. ఆ అరుపు మీకు వినపడలేదా? ఎలా అంగీకరిస్తున్నారు అంటున్నారు. పోతన గారు రెండు చేతులెత్తి నమస్కరించి అంటున్నారు, నేను యజ్ఞవరాహమూర్తి యొక్క ఆవిర్భావం, ఆ ఆవిర్భవించినటువంటి ఆ ఘట్టాన్ని నేను అంగీకరిస్తున్నాను, నేను రచిస్తున్నాను. మీరు బహుశా భాగవతాన్ని బలవంతంగా పుచ్చుకోవాలనుకుని వచ్చారు. ఆ యజ్ఞవరాహమూర్తియే నా పర్స్ నా పర్ణశాల బయట పడుకొని నన్ను రక్షించారన్నారు. పోతన గారిని రక్షించినటువంటి అవతారం యజ్ఞవరాహ అవతారం. అంతటి అద్భుతమైనటువంటి స్వామి ఆయన.